సంగారెడ్డి జిల్లా ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ స్కూళ్లలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆకస్మిక తనిఖీలు చేశారు. బీసీ గురుకుల పాఠశాల, ప్రాథమిక ఉన్నత పాఠశాల, పెద్దగంచెర్ల బాయ్స్ బీసీ గురుకుల పాఠశాలను సందర్శించారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సత్యనారాయణ, ఉపాధ్యాయులు శ్రీనివాస్ అనుమతి లేకుండా సెలవులో ఉండటం గుర్తించారు. దీనిపై షోకాజ్ నోటీస్ ఇవ్వాల్సిందిగా ఏఎంఈఓను ఆదేశించారు. గురుకుల పాఠశాల వంటశాలలు, తరగతి గదులను కలెక్టర్ తనిఖీ చేశారు. సంబంధిత విద్యార్థిని విద్యార్థులను బోధన, భోజనం, వసతులను గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు కల్తీ ఆహారం, ఫుడ్ పాయిజన్ వంటి వరుస ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో కలెక్టర్ పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది.
మనం రెంటెడ్ ప్రెమిసెస్లో ఉన్నాము. సో ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారు ఓనర్తో మాట్లాడి వీటికి సంబంధించిన రిపేర్స్ అన్నీ కూడా చేయించడం జరుగుతుంది. విండోస్, డోర్స్, టాయిలెట్స్ ఎటువంటి రిపేర్స్ ఉన్నా కూడా అన్నీ కూడా ప్రిన్సిపల్ బాధ్యత వహించి అన్నీ కూడా రిపేర్స్ ఇమీడియట్గా చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. మనం రీసెంట్గా అన్ని గురుకులాల ప్రిన్సిపల్స్, కేజీబీవీ సెక్టర్ ఆఫీసర్స్ అందరినీ కూడా పిలిచి వారికి నిర్వహణ ఏ విధంగా ఉండాలి, ఒక గురుకులం కానీ, కేజీబీవీ కానీ, రెసిడెన్షియల్ స్కూల్ కానీ ప్రెమిసెస్ అన్ని నీట్గా ఉంచుకుంటూ స్టోరు, కిచెన్, డైనింగ్ హాల్ నీట్గా ఏర్పాటు చేసుకోవాలని కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.